Welcome to 7 news Telugu బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నేవీ డే సందర్భంగా నేవీ సిబ్బందికి మోడీ శుభాకాంక్షలు. పార్టీ నేతలతో వైఎస్ జగన్ సమావేశం. కొండగట్టు అంజన్నను దర్శించుకున్న సినీ నటుడు వరుణ్ తేజ్. ప్రధాని మోడీ భారత నౌకాదళ దినోత్సవం సందర్భంగా సముద్రాన్ని నియంత్రించేవాడే ధైర్యవంతుడు అని నొక్కి చెప్పి సముద్ర బలం యొక్క వ్యూహాత్మక ప్రాముఖ్యతను ఎత్తి చూపారు. దేశం యొక్క సముద్ర సరిహద్దులను రక్షించడంలో మరియు శాంతి మరియు శ్రేయస్సును నిర్ధారించడంలో భారత నౌకాదళం యొక్క శౌర్యం, అంకితభావం మరియు నిబద్ధతను ఆయన ప్రశంసించారు.
दिसंबर
పాలకొల్లు నియోజకవర్గంలో నాడు తెలుగుదేశం ప్రభుత్వం నిర్మాణం చేసిన ఎన్టీఆర్ టిడ్కో ఇళ్లను గత వైసీపీ ప్రభుత్వం నిలిపివేసి లబ్ధిదారులను తీవ్ర ఇబ్బందులకు గురిచేసిన పరిస్థితుల్లో నేడు వెంటనే మిగిలిన ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ల పనులు వెంటనే పునఃప్రారంభించి నిర్మించాలని పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారిని ఆయన స్వగృహంలో కలిసి కోరడమైంది.
కత్తిసాము పోటీల్లో ప్రతిభ కనపరిచిన చిన్నారులను హోంమంత్రి వంగలపూడి అనిత అభినందించారు. కత్తిసాము పోటీల్లో పతకాలు సాధించిన పొన్నూరుకు చెందిన Saint Thomas Kerala English medium school విద్యార్థులను హోంమంత్రి వంగలపూడి అనిత అభినందించారు. ఇటీవల నంద్యాల జిల్లాలో జరిగిన 68వ School Games Federation of Andhra Pradesh పోటీల్లో ఆ పాఠశాల విద్యార్థులు హడసా గ్రేసీ రజత పథకం, షేక్ జాస్మిన్ రజత పథకం, ఎల్ వివేక్ రాజ్ గ్రూప్ ఈవెంట్లో రజత పథకాలు సాధించడం గర్వంగా ఉందన్నారు. బీహార్ రాష్ట్రంలోని పాట్నాలో జరగనున్న జాతీయ స్థాయి పోటీల్లో సత్తా చాటేందుకు సిద్ధమవుతున్న బాలికలకు హోంమంత్రి ఆల్ the best చెప్పారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన పార్టీ నేతలతో సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశానికి పార్టీ జిల్లా అధ్యక్షులు, రీజనల్ కోఆర్డినేటర్లు, జనరల్ సెక్రటరీలు, కార్యదర్శులు హాజరయ్యారు. ఈ సమావేశం సందర్భంగా ప్రజా పోరాటాలు, పార్టీ బలోపేతంపై వైఎస్ జగన్ చర్చిస్తున్నారు. ఈ క్రమంలో ఏపీలో భారీగా పెంచిన కరెంటు ఛార్జీలు, ధాన్యం సేకరణ, రైతుల అవస్థలు, ఫీజు రియంబర్మెంట్స్ బకాయిలు తదితర అంశాలపై చర్చించనున్నారు. అలాగే పార్టీ పరంగా కమిటీల ఏర్పాటు, వాటి భర్తీపై చర్చించే అవకాశం ఉంది. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో పార్టీ తరఫున నిర్వహించాల్సిన ప్రజా పోరాటాలపైన చర్చించనున్నట్లు భేటీలో సమాచారం. అలాగే ఒక ప్రణాళికను రూపొందించి ఎలా ముందుకు వెళ్లాలనే దానిపై వైఎస్ జగన్ పార్టీ కేడర్కు దిశానిర్దేశం చేయనున్నారు.
అన్ని జిల్లాల్లోనూ రైతుల తరపున వైఎస్ఆర్సీపీ రైతులకు సంబంధించిన ప్రధానమైన అంశాలు, ధాన్యం సేకరణలో రైతన్నలకు జరుగుతూ ఉన్న అన్యాయాన్ని ప్రశ్నిస్తూ, ధాన్యం సేకరణలో కనీస పెట్టుబడి ధర ఖచ్చితంగా ప్రభుత్వం వైపు నుంచి వచ్చేట్టుగా ఒత్తిడి తీసుకొచ్చే దాంట్లో భాగంగా కనీస మద్దతు ధర రైతులకు ఖచ్చితంగా వచ్చేట్టుగా చేస్తూ, రైతులకు సంబంధించిన ఆ ప్రస్తావనతో పాటు పెట్టుబడి సహాయం కింద 20,000 రూపాయలు ఏదైతే రైతులకు ఇస్తామని చెప్పారో ఆ 20,000 రూపాయలకు సంబంధించి పెట్టుబడి సహాయం రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇవ్వని పరిస్థితుల నేపథ్యంలో దానిని కూడా గట్టిగా డిమాండ్ చేస్తూ, ఈ రెండే కాకుండా ఉచిత పంటల బీమా ఏదైతే రైతులకు ఇంతవరకు అందుతా ఉన్న పరిస్థితి ఏదైతే ఉందో రద్దు చేసిన నేపథ్యంలో ఉచిత పంటల బీమా మళ్ళీ ఖచ్చితంగా రైతులకు మళ్ళీ వర్తింప చేయాలి అనే డిమాండ్తో, ప్రధానంగా ఈ మూడు డిమాండ్లతో డిసెంబర్ 11వ తారీఖున ప్రతి జిల్లాలోనూ వైఎస్ఆర్సిపి అక్కడి జిల్లా కలెక్టర్లను కార్యాలయాలకు సంబంధించి కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమానికి రైతుల తరపున రైతులందరితో కలిసి ర్యాలీగా వెళ్ళి కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం డిసెంబర్ 11వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అదేవిధంగా డిసెంబర్ 27వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదైతే కరెంటు ఛార్జీల బాదుడే బాదుడు కార్యక్రమం ఏదైతే చేసిందో, ఎన్నికలప్పుడు తాను కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను అని చెప్పి ప్రజలను మోసం చేస్తూ ఆయన చేసిన అనేక మోసాలలో సూపర్ 6లు సూపర్ 7లు ఎలాగో గాలికి ఎగిరిపోయాయి. ఆ కార్యక్రమం అనేది గాలికి ఎగిరిపోయి ఈ బాదుడు కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఈ నేపథ్యంలో కరెంటు ఛార్జీలు తగ్గకపోగా కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు పేరుతో పెంచిన నేపథ్యంలో ప్రజల తరపున పెంచిన ఈ కరెంటు ఛార్జీలను తగ్గించమని చెప్పి పెంచబోయే ఈ కరెంటు ఛార్జీలను జనవరి మాసంలో ఇంకా ఫర్దర్గా పెంచబోయే ఈ కరెంటు ఛార్జీలను ఇంకా ఫర్దర్గా తగ్గించమని చెబుతూ ఇప్పటికే 6,000 కోట్ల రూపాయలకు సంబంధించిన బాదుడు ఆల్రెడీ కరెంటు బిల్స్లో ఇప్పటికే రిఫ్లెక్ట్ అవుతూ ఉంది. మరో 9,000 కోట్ల రూపాయలకు సంబంధించిన బాదుడు ఈ నెల కరెంటు బిల్స్లో, అంటే రేపు నెల వచ్చే కరెంటు బిల్స్లో అది కూడా రిఫ్లెక్ట్ కాబోతా ఉంది. సో 15,000 కోట్ల రూపాయలు ఏదైతే చంద్రబాబు నాయుడు కరెంటు బిల్లులు ఏదైతే పెంచే కార్యక్రమం చేశాడో ఆ పెంచిన కరెంటు ఛార్జీలను వెనక్కి తీసుకోమని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తూ డిసెంబర్ 27వ తారీఖున ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లోనూ ఎలక్ట్రిసిటీ ఎస్సీ ఆఫీసులకు, ఒకవేళ ఎస్సీ ఆఫీసులు లేని చోట్ల సిఎండి, ఎస్సీ ఆఫీసులతో పాటు సిఎండి ఆఫీసులు ఉన్న కార్పొరేషన్స్ పరిధిలో ఏదైతే ఉంటాయో అక్కడ సిఎండి కార్యాలయాలు, ఇక్కడ వైఎస్ఆర్సిపి ప్రజల తరపున ప్రజలతో పాటు కలిసి భారీ ర్యాలీగా వెళ్ళి ప్రతి జిల్లాలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తూ పెంచిన కరెంటు ఛార్జీలు ఉపసంహరించుకునేట్టుగా ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమానికి డిసెంబర్ 27వ తారీఖున చేయబోతా ఉన్నాం. అదే మాదిరిగా జనవరి 3వ తారీఖున కలెక్టర్ల కార్యాలయాలను మళ్ళీ ఫీజు రీయింబర్స్మెంట్ విషయంగా పిల్లలకు సహాయం అందించాల్సిన పూర్తి ఫీజు రీయింబర్స్మెంటు, వసతి దీవెన, విద్యా దీవెన, వసతి దీవెన ఈ రెండింటికి సంబంధించిన బకాయిలు 3,900 కోట్ల రూపాయలు ఏదైతే ఉన్నాయో, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తిగా పిల్లలకు ఫీజులు కట్టకుండా.
ఏపీలో సోషల్ మీడియా యాక్టివిస్టులపై కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు బనాయిస్తుందన్నారు వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ మార్గాని భరత్. అక్రమ కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో చిత్రహింసలు పెడుతుంది. అసలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా లేదా అని ప్రశ్నించారు. అక్రమ కేసులపై వైఎస్ఆర్సీపీ నేత మార్గాని భరత్ మీడియాతో మాట్లాడుతూ దళిత యువకుడిపై అక్రమ కేసు బనాయించి హింసించారు. వర్గాలతో రాజమండ్రి రోడ్లు మునిగిపోతే ప్రశ్నించకూడదా? ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ప్రోద్బలంతోనే హింసించారు. ఏపీలో దళితులకు రక్షణ లేకుండా పోయింది. బాజీలాల్ అనే సీఐ దళిత యువకుడిని దారుణంగా కొట్టారు. దుస్తులు ఓడి తీయించి మహిళా కానిస్టేబుల్ ఎదుట కూర్చోబెట్టారు. పరువు పోయిందని ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. ఈ ఘటనపై మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేస్తాం.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాడు నేడు గతంలో మేమున్నప్పుడు ఏ రకంగా ఉన్నాయి ఇవన్నీ కూడా పెట్టాడు. పెట్టిన దానికి ఈ అబ్బాయిని ఎంత దారుణంగా అసలు 41 నోటీస్ ఇవ్వడానికని పిలిపించుకొని ఉదయం తీసుకుని రాత్రి దాకా స్టేషన్ సెల్లో బట్టలు ఊడదీసిన ఫోటోలు కూడా కనబడుతున్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను. అసలు ఫస్ట్ ఈ అబ్బాయి ఏం పోస్ట్ పెట్టాడో ఒకసారి వీడియో పెట్టండి. ఆ పోస్ట్ ఏం పోస్ట్ పెట్టాడు, దాని తర్వాత ఈ అబ్బాయిని ఏ రకంగా ఇచ్చేశారు అంటే ఈ రకంగా ఉన్నాయి.
గతంలోని ఈ
ఎమ్మెల్యే గారు చెప్తున్నాడు, ఇంకో బాబు రాజమండ్రి ఈ రకంగా ఉంది, ఈ పాటి వర్షానికి ఇంకో నీళ్లు ఇంకా ఉన్నాయని చెప్పేసి చూపిస్తున్నాడు. దానికి స్టేషన్లో కేసు పెట్టడం, ఈ అబ్బాయిని కూడా అరెస్ట్ చేసి సెల్లో వేసిన వీడియో కూడా ఒక్కసారి పెట్టండి అన్న. ఈ అబ్బాయిని ఏ రకంగా పెట్టారు. ఇది ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్. ఆ పోలీస్ స్టేషన్లో ఆ పిల్లోడిని సాగర్, ఈ అబ్బాయిని దళితుడు, అందులోనూ BSc BEd చదువుకున్నాడు ఈ అబ్బాయి. ఈ అబ్బాయిని తీసుకెళ్లి ఇలాగా లోపల పెట్టిన సందర్భం. అగోండి షర్ట్ కూడా తీసి కూర్చోబెట్టి ఆ పక్కనే మహిళా కానిస్టేబుల్ ఉన్నారు, అంటే లేడీ కానిస్టేబుల్ ఎదురుగుండా పెట్టిన సందర్భం. అసలు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నామా, ఎక్కడున్నామా అని అడుగుతా ఉన్నా. దీన్ని ఇంత తేలిగ్గా వదిలే సమస్య కాదు ఇది. ఇది ఒకటే విషయం అని కాదండి, ఇది ఒక ఉదాహరణ. రాజమండ్రిలో పట్ట పగలన ఈ అబ్బాయి ఏం చేశాడనండి, ఏం పెద్ద తప్పు చేశాడని క్వశ్చన్ చేస్తే మా ఇంటి బయట మొత్తం అంతా కూడా చెరువులా నీళ్లు నిండిపోయి ఉన్నాయి వర్షానికని క్వశ్చన్ చేసి ఫేస్బుక్ లో పోస్ట్ పెడితే ఈ రకంగా అరెస్టులు చేస్తారా అని అడుగుతా ఉన్నా, బట్టలు ఊడదీసి కూర్చోబెడతారా అని అడుగుతా ఉన్నా. అసలు ఈ అబ్బాయికి ఏం జరిగింది? నిజంగా నాకు నిన్న వచ్చి రాత్రి వచ్చి చెప్తా ఉన్నాడు, నాకు చచ్చిపోవాలని ఉందన్నా, అంత దారుణంగా నన్ను హ్యూమిలియేట్ చేశారు, ఏ రకంగా మాటలు ఇతన్ని తిట్టారు, నిజంగా నేను కూడా మాట్లాడలేని అంశం, అంత దారుణంగా తిట్టారు. మరి ఈ అబ్బాయికి ఏం జరిగింది, ఈ సాగర్ అనే అబ్బాయికి, ఈ అబ్బాయి మాటల్లోనే విందాం.
ఈరోజు నేను ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే, మీ ముందు నిలబడడానికి గల కారణం ఏంటంటే నన్ను మొన్న 30వ తారీఖున ప్రకాష్ నగర్ నుంచి నాకు ఫోన్ వచ్చింది సార్. నేను సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాను. మా రాజమండ్రి ఎమ్మెల్యే గారు వాటర్ గురించి నెల రోజుల్లో ప్రక్షాళన చేశాను ఒక వీడియో పెడితే అది చూసి నెల రోజులు ప్రక్షాళన అంటే ఇదేనండి అని బ్రదర్ అండ్ సిస్టర్ దగ్గర అని, నెక్స్ట్ కృష్ణానగర్లో వాటర్ ఒకటి కొన్ని దిక్కుల వాటర్ నిలిచిపోయి అంటే ఇదేనండి అని నేను ఒక పోస్ట్ పెట్టాను. ఆ పోస్ట్ పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది. ఆ పోస్ట్ని తీసుకుని ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్తో నాకు కంప్లైంట్ ఇచ్చినట్టు కూడా నాకు తెలియదు. సార్ ఏంటి నువ్వేం చదువుకున్నావు ఏంటని అడిగారు. నేను ఇలా బీఎస్సీ బీఈడీ చదువుకున్నాను. నన్ను నా పేరు అడిగారు, నా తండ్రి పేరు అడిగారు, నా డోర్ నెంబర్ అడిగారు, తర్వాత నా క్యాస్ట్ ఏంటి అని అడిగారు. ఇలా పలానా ఎస్సీ అండి అని, ఎస్సీలో ఏంటంటే మాలవారి వర్గానికి చెందినవాడిని అని చెప్పానండి. కొవ్వు పట్టు కొట్టుకున్నా నా కొడక ఏం చేస్తారో నువ్వు అనేసి ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి నన్ను.
భారతదేశంలో ఎస్సీ వర్గీకరణను అమలు చేసే తొలి ముఖ్యమంత్రి నేనే అవుతా అని అన్న రేవంత్ రెడ్డి ఈ రోజు అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు. మాలలకు మాదిగలకు మధ్య చిచ్చుపెట్టి ఇరు వర్గాల మధ్య వైషమ్యాలను పెంచాలని కాంగ్రెస్ నాయకులు ప్రయత్నిస్తున్నారు. శ్రీ ఎస్వీఎస్ఎస్ ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే, బీజేపీ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు.
మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు వర్గీకరణపై ఒక చారిత్రాత్మకమైన తీర్పిచ్చింది. తీర్పిచ్చినటువంటి నేపథ్యం సందర్భంలో అదే రోజు కొన్ని గంటలకే మా ప్రభుత్వం ఈ వర్గీకరణ కట్టుబడి ఉంది అని చెప్పాడు. అంతేకాకుండా భారతదేశంలోనే మా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంకి ముఖ్యమంత్రి అయినటువంటి నేను తొలి ముఖ్యమంత్రిని కాబోతున్నాను ఆ వర్గీకరణ అమలు చేసేటువంటి విషయంలో అని కూడా వారు ప్రకటించారు. ఆ ప్రకటన చేసి నెలలు గడిచింది. కార్యాచరణ విషయానికి వస్తే రాజకీయంగా మాదిగలను ముంచింది ఈ కాంగ్రెస్ పార్టీ, మంత్రివర్గం విషయంలో కావచ్చు, ప్రాతినిధ్యం కల్పించేటువంటి విషయంలో కావచ్చు. ఇకపోతే ఈ ఏడాది కాలంలో సబ్ప్లాన్ సంబంధించినటువంటి విషయం అమలు తీరు తెన్నులు కనుక పరిశీలిస్తే అసలు సబ్ప్లాన్ని ఈ ప్రభుత్వం గాలికి వదిలేసినట్టుగా ఉంది. పట్టనట్టుగా, ముట్టనట్టుగా, చూడనట్టుగా, తెలియనట్టుగా నిధులు కేటాయింపులో, నిధులు ఖర్చు చేయటంలో వ్యవహరించినటువంటి తీరే సాక్షే ఆర్థిక మంత్రి, పైగా ఉప ముఖ్యమంత్రి, ఆయనతోనే, ఆయన చేత్తోనే ఆయన తీసుకొచ్చినటువంటి సప్లాన్నే నీరు గార్చేటట్టుగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంటే నోరు మెదపలేని స్థితిలో ఉప ముఖ్యమంత్రి, శాసనసభ స్పీకర్ ఉన్నటువంటి ఒక విషయం చాలా స్పష్టంగా అవపడతా ఉంది. ఇకపోతే కాంగ్రెస్ పార్టీకి వర్గీకరణ విషయంలో కొత్త ఆలోచనలు వచ్చినాయేమో, లేదా విధానం మారిందేమో. ఈ మధ్య కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక అగ్రనాయకుడు ఒక కొత్త సమావేశాన్ని పెట్టాడు. పెట్టి మాలలను రెచ్చగొడతా ఉన్నాడు. మాదిగలనేమో ఒకవైపున ముంచారు, ఇప్పుడేమో మాలలనేమో రెచ్చగొడతా ఉన్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరి ఏంటి ఈ వర్గీకరణ పైన అని చెప్పని స్పష్టం చేయాలని చెప్పని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ముఖ్యమంత్రి ఎందుకు నోరు విప్పటలేదని చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నా. పిసిసి అధ్యక్షుడు ఎందుకు మాట్లాడతలేదని చెప్పని నేను నిలదీస్తా ఉన్నా. వర్గాల మధ్య వైషమ్యాలు పెంచడం కొరకు ఈ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో చేస్తున్నటువంటి ప్రయత్నమా ఇది అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇక పోతే అంబేద్కర్ విగ్రహాన్ని మేమే పెట్టాం, చాలా గొప్పగా పెట్టాం, ఎత్తైంది పెట్టాం అని వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అంబేద్కర్ గారు బతికున్న రోజుల్లోనే వారిని చట్టసభలో అడుగు పెట్టనీయకుండా అవమానపరిచింది, ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ నాయకులే, డ్యూయల్ ఓటు సంబంధించినటువంటి విషయంలో. ఇప్పుడు వీళ్ళు కొత్తగా రాజ్యాంగానికి మేము ప్రతీకలం, రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నాం, రాజ్యాంగాన్ని పుస్తకాన్ని పట్టుకుని మేము తిరుగుతున్నాం అన్నట్టుగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, దేశంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సర కాలంలో ఈ సబ్ ప్లాన్ అమలు తీరు తెన్నులపైన కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చర్చకు సిద్ధంగా ఉందా అని చెప్పని నేను సవాల్ విసురుతా ఉన్నాను.
కొండగట్టు ఆంజనేయ స్వామిని ప్రముఖ సినీ హీరో వరుణ్ తేజ్ దర్శించుకున్నారు. మంగళవారం ఆయన స్వామివారి సేవలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. తొలిసారిగా తాను హనుమాన్ మాల ధరించినట్టు చెప్పారు.
అదృష్టం భావిస్తున్నాను. చాలా ఆనందంగా, చాలా మంచి దర్శనం అయింది. అండ్ మొదటిసారి హనుమాన్ దీక్ష వేసినాను. సో మోస్ట్ పవర్ఫుల్ కొండగట్టుకి రావడం, హనుమంతుడు ఆశీస్సులు తీసుకోవడం నిజంగా చాలా అదృష్టం భావిస్తున్నాను. చాలా మంచి దర్శనం అయింది. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కరు.
శాంతి భద్రతలపై ప్రత్యేక చర్యలు, అక్రమ కార్యకలాపాలకు తావు ఇవ్వం. నూతనంగా ఎమ్మిగనూరు రూరల్ సీఐగా బివి మధుసూదన్ రావు బాధ్యతల స్వీకరణ. ఎమ్మిగనూరు రూరల్ పరిధిలో అసాంఘిక కార్యకలాపాలు సాగకుండా ప్రత్యేక పోలీస్ చర్యలు చేపడతాం. ప్రజలతో శాంతి భద్రతలపై అవగాహన కార్యక్రమాలతో తమ విధులు ఉంటాయని స్పష్టం చేసిన సర్కిల్ ఇన్స్పెక్టర్ బివి మధుసూదనరావు.
నేను 1995 బ్యాచ్ చెందినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ అధికారిని. గతంలో కర్నూలు జిల్లాలో చాలా పోలీస్ స్టేషన్స్లో సబ్ ఇన్స్పెక్టర్గా, ఇన్స్పెక్టర్గా పనిచేయడం జరిగింది. అట్లాగే కొంతకాలం కడప జిల్లాలో, కొంతకాలం చిత్తూరు జిల్లాలో, కొంతకాలం తిరుపతి జిల్లాలో వేరియస్ పోలీస్ స్టేషన్స్ అక్రాస్ నేను పనిచేశాను. ఇప్పుడు సిసిఎస్ కర్నూలు నుంచి ఈరోజు ఇక్కడికి బదిలీపై వచ్చి ఎమ్మిగనూరు రూరల్ సిఐగా పదవి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈరోజు రేపట్లో ఇక్కడ ఉన్నటువంటి మా ఇద్దరు ఎస్ఐలతో సమీక్షా సమావేశం అనేటువంటి నిర్వహించి సర్కిల్లో ఉన్నటువంటి కార్యక్రమాలు ఏమి జరుగుతున్నాయి, ఉన్నటువంటి అసాంఘిక కార్యక్రమాలని ఏ విధంగా మేము కంట్రోల్ చేయాలి, రోడ్డు ప్రమాదాలు ఏమైనా జరుగుతూ ఉంటే వాటిని ఏ విధంగా కట్టడి చేయాలి, అట్లాగే ఏదైనా సరే అసాంఘిక కార్యక్రమాలు ఏం జరిగినా కూడా చట్టపరిధి ఏమి చేయాలో వాటికి ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పి చేసేస్తాం. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మా యొక్క ఉన్నతాధికారులు మా ఎస్పీ గారు ఇచ్చేటువంటి సూచనలు పాటిస్తూ ప్రజలంతా కూడా శాంతియుతంగా భద్రతగా ఉండాలనేటువంటి పద్ధతిలోనే మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం అని తెలియజేస్తున్నాం. Thank you. ఎక్కడైనా సరే గ్రామాలలో శాంతి భద్రతలకు సంబంధించి ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు సంబంధిత ప్రజలు ఖచ్చితంగా నాకు కానీ మా ఎస్ఎస్ కానీ సమాచారం ఇచ్చిన వెంటనే మేము అక్కడికి త్వరగా వచ్చి ఆ యొక్క సమస్యని పరిష్కరించడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాము. ప్రజల యొక్క శాంతి భద్రతలే మాకు ప్రధాన ఎజెండా. అన్ని రకాలుగా మేము పోలీస్ శాఖ నుంచి ఖచ్చితంగా ఆ ఎఫర్ట్ చేస్తూనే ఉంటాం.
రోడ్డెక్కితే గానీ స్పందించని రుద్రూరు మండల అధికారులు నీటి ఎద్దడి తీర్చడంలో అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారంటూ రుద్రూరు మండలంలోని అక్బర్ నగర్ గ్రామంలో స్థానికులు బుధవారం ఉదయం ఆందోళనకు దిగారు. ప్రధాన రోడ్డుకు ముళ్లకంపలు, ద్విచక్ర వాహనాలు పెట్టి వాహనాల రాకపోకలను నిలిపివేశారు. రోడ్డుపై బైఠాయించి అధికారుల తీరు పట్ల నిరసన వ్యక్తం చేశారు. నీటి సమస్య తీర్చాలని గత వారం రోజులుగా విన్నవిస్తున్నా పట్టించుకోవడం లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. నీటి కోసం గత 2 రోజుల నుండి ప్రజలు రోడ్డు ఎక్కితే గానీ అధికారులు స్పందించలేదు. ఎంపీడీఓ స్పెషల్ ఆఫీసర్ వచ్చే వరకు నిరసన విరమించేదే లేదని భీష్మించి కూర్చున్నారు. పోలీసులు వచ్చి చొరవ తీసుకుని ప్రత్యేక అధికారి సంతోష్ని పిలిపించి త్రాగునీటి సమస్యను పరిష్కరిస్తామని సముదాయించడంతో గ్రామస్తులు శాంతించి వెనుతిరిగారు.
సరఫరాపై అధికారుల నిర్లక్ష్యమా? Down down secretary.
ఏం చేసిండ్రన్నా? అరే 2 గంటల సమస్య పరిష్కారం అవుతుంది అన్న. 2 గంటల అవుతుంది. స్పెషల్ ఆఫీసర్ కూడా
ఇది ఇప్పటివరకు ఉన్న బులెటిన్ అప్డేట్స్. నమస్తే.